ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా ఎప్పటిలాగే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈరోజు నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నానమ్మా. త్వరలోనే నువ్వు నీ జీవితాన్ని నువ్వు కోరుకున్నటువంటి అద్భుతమైన జీవితాన్ని పొందుతావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు ఈరోజు చెప్పే సందేశం తన బిడ్డలకి ఒక వరంగానే మనం భావించవచ్చు. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు చాలమ్మా. ఇక నీ జీవితం హరివిల్లులా మారబోతోంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా వల్ల కాదు తండ్రి, ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను స్వామి, నాకు ఇకనైనా మంచి జీవితాన్ని ప్రసాదించు తండ్రి, నేను ఆనందంగా ఉండేలా జీవించు అని నా దగ్గర కోరావు కదా తల్లి. తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. అతి త్వరలోనే నేను నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. నా ఆశీర్వాదంతో నీకు మంచి జీవితం మొదలవుతుంది. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు తల్లి. మీ అందరినీ కాపాడటానికే కదా నేనున్నది. నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి తండ్రి, నా సమస్యలకు ఒక పరిష్కారం ఇవ్వు అని నన్ను కోరుతూనే ఉన్నావు కదా. తప్పకుండా వీటన్నింటికీ నేనొక పరిష్కారం చూపుతాను. పరిష్కారం కాదు తల్లి, ముగింపు ఇచ్చేస్తాను. నీకు ఒక విషయం చెప్పనా? భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తరువాత తప్పకుండా ఒక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడమ్మా. నీ సమస్యలన్నీ తీర్చి ఆ సమస్యలు అనుభవించిన దానికి నీకు ఒక బహుమతిని ప్రసాదిస్తాడు. అన్ని సమస్యలు తట్టుకొని నిలబడిన నా బిడ్డకు వెలకట్టలేని జీవితాన్ని తన చేతులతో తానే ప్రసాదిస్తాడు ఈ తండ్రి. నీ బాబాపై నమ్మకం ఉంది కదా?
నా మాటలపై పూర్తి విశ్వాసం ఉంచి శ్రద్ధా సబూరితో ఉండు, సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక కూడా బిడ్డ. నా బిడ్డ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. మరి ఎందుకు బాబా ఇన్ని సమస్యలు నాకు సృష్టించి ఇలా చెబుతూ ఉన్నావు? ఒక్కరోజైనా నేను సంతోషంగా ఉన్నానా? ఎందుకు నన్ను ఇంత కష్టపెడుతూ ఉన్నావు? మళ్ళీ నా దగ్గరకు వచ్చి తల్లి నీకన్నీ మంచి చేస్తానంటున్నావే, నీకేమైనా న్యాయంగా ఉందా అని అనుకుంటూ ఉన్నావా తల్లి? తప్పులేదు, నీ బాధలో ఒక అర్థం ఉంది, ఆ విషయం నాకు తెలుసమ్మా. కానీ నీకు ఆ కష్టాలు ఇవ్వడానికి, ఆ సమస్యలు సృష్టించడానికి ఒక పెద్ద కారణం ఉంది తల్లి. అవేంటో తెలుసా? నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పాపాలు. ఆ పాపకర్మల వలనే ఈ జీవితంలో నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఆ పూర్వజన్మ పాపకర్మలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. వాటి నుంచి నువ్వు త్వరగా బయటపడాలంటే ఇలాంటి సమస్యలు అనుభవించక తప్పదమ్మా. అందుకే నా మనసుకు బాధగా ఉన్నా సరే, ఇంత మంచి బిడ్డని కష్టపెట్టాలా అని నాకు అనిపించినా సరే తప్పడం లేదు తల్లి. నీ తండ్రిని అర్థం చేసుకుంటావా? ఇవన్నీ నీ మంచి కోసమే. ఎంత కష్టాన్ని అనుభవిస్తే అంత మంచి జీవితం నీకు వస్తుంది. అంత త్వరగా నీ పాపకర్మలు తొలగిపోయి ఇకపై నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. అందుకే నిన్ను ఇంత కష్టపెట్టాల్సి వస్తుంది. ఏమీ అనుకోకు తల్లి. ఒక్క విషయం మాత్రం గుర్తించుకో, నీకు ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని సమస్యలొచ్చినా సరే వాటి నుంచి బయటపడేసేది నేనే. వాటి నుంచి బయటపడిన తరువాత ఒక అద్భుతమైన జీవితాన్ని నీకు అందించేది కూడా నేనే. ఎప్పుడూ నువ్వు అధైర్యపడకు. ఎల్లవేళలా ఈ తండ్రి ఆశీర్వాదం నీకు ఉంటుందమ్మా. మరొక విషయం గుర్తించుకో, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నిన్ను గుర్తు తెచ్చుకోవటం మర్చిపోతానేమో కానీ కష్టాలలో ఉన్నప్పుడు ఒక్క సెకను కూడా నా బిడ్డను వదిలి నేను ఉండను తల్లి. ఈ విషయాన్ని నీ జీవితం మొత్తం గుర్తించుకో. ఈ ఒక్క విషయం నీకు తెలిస్తే చాలు, ఎంతటి కష్టం వచ్చినా సరే నువ్వు వెనకడుగు వేయవు, భయపడవు. ఎందుకంటే నీ వెనక ఉన్నది అఖండ శక్తి, ఈ తండ్రి ఆశీర్వాదం. ఒక్క పలుకు చాలు తల్లి, నీకు నా సమాధి నుంచే సమాధానమిస్తాను. గుర్తుపెట్టుకో బిడ్డ.
ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక్కసారి నువ్వు నా నామస్మరణ చేసిన తరువాత నేను నిన్ను వదలను. ఈ జీవితం మొత్తం నువ్వు నా బిడ్డవి. నువ్వు ఏ రోజైతే నన్ను నమ్మి బాబా అని పిలిచావో ఆ రోజు నుంచే నువ్వు నా బిడ్డవైపోయావు. ప్రతి తల్లి తండ్రి తన బిడ్డల సంతోషమే కోరుకుంటారమ్మా. ఏ తల్లి తండ్రికి కూడా తన బిడ్డల సంతోషం కంటే ఏదీ ముఖ్యం కాదు. మరి నా బిడ్డవైన నీ సంతోషమే కదా తల్లి నాకు ముఖ్యం. నీ బాబాని అర్థం చేసుకుంటే నీ జీవితమంతా ఆనందమయమవుతుంది. ఎటువంటి పరిస్థితులలో అయినా ఎవరు నీకు తోడున్నా లేకపోయినా, ఎవరు నీకు ధైర్యం చెప్పినా చెప్పకపోయినా ఈ తండ్రి ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు బిడ్డ. కష్టమొస్తే ఆ కష్టాన్ని దాటటానికి, ఆ సమస్యను పరిష్కరించటానికి ఆ మార్గాన్ని కూడా చూపించేది నేనే. గుర్తుపెట్టుకో తల్లి. నీకు కష్టాలొస్తాయి, సమస్యలు వస్తాయి, కానీ అవి నిన్నేమీ చేయలేవు. ఎందుకంటే నీ వెనుక ఈ తండ్రి ఉన్నాడమ్మా. నన్ను చూసి చూడగానే అవి వెంటనే వెనుతిరిగి పారిపోతాయి. కాకపోతే నువ్వు చేయవలసిందేంటో తెలుసా? భయపడకుండా, తొందరపడకుండా ధైర్యంగా అడుగు ముందుకు వేయటం, నీ వెనక నేనున్నానన్న విషయం గుర్తించటం, ఆ విషయాన్ని గట్టిగా నమ్మి సమస్యలను ఎదిరించటం. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఇక అధైర్యపడకుండా సంతోషంగా ఉండు. ఈ తండ్రి ఉన్నాడు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి ఈరోజు బాబాగారు ఎంత గొప్ప సందేశం తన బిడ్డలకిచ్చారో. ఇక ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో సంతోషంగా ఉండండి. అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.